ప్రాబ్లం తోటి కొద్దిగా ఆ, మనకు డిస్కనెక్ట్ అయింది. మళ్ళీ వారిని జాయిన్ కమ్మని రిక్వెస్ట్ చేశాము. అమ్మ జ్యోతి, మీకు చాలా thanks అమ్మా, మళ్ళీ రీజాయిన్ అయ్యారు. మళ్ళొకసారి బ్రీఫ్గా చెప్పండి, ఇవాళ ఎగ్జామ్ ఎట్లా రాశారు, ఓవరాల్గా ఎగ్జామ్ ఏమనిపించింది మళ్ళీ చెప్పండి.
Sir good evening sir. Good evening all.
Good evening.
కొంత ఎగ్జామ్ సెంటర్‌కి కొంత ఒక ఫిఫ్టీన్ మినిట్స్, ట్వంటీ మినిట్స్ ముందుగానే వెళ్ళగలిగితే చాలా బాగా హెల్ప్ అవుతది. ఎందుకంటే రిజిస్ట్రేషన్ చేయించుకోవాలి. మళ్ళీ మనకి కంప్యూటర్ అనేది అలాట్ చేయాలి కాబట్టి, కొంత ముందుగానే మనం వెళ్ళాము అంటే మనకి అలాట్ చేసేటప్పుడు మనకి టైం అనేది కొంత ఆహ్, ఇబ్బంది కాకుండా ఉంటది. తర్వాత రిజిస్ట్రేషన్ అయిన తర్వాత ఆహ్, జాయిన్ అనేది మొత్తం వాళ్ళక్కడ చూపిస్తారు. చూపించిన తర్వాత ఆహ్, కొంత easy pattern way of questions అనేది ఉన్నాయి. టకటక చదువుకోవడానికి యాస్ ఏ ఇంగ్లీష్ మీడియం ఆస్పిరెంట్‌గా కొంత తెలుగు ఫాస్ట్‌గా చదవడం కొంత ఇబ్బంది ఉంటది కాబట్టి నాకలా అనిపిచ్చింది. సో, కొంత ఈజీ వే ఆఫ్ లాంగ్వేజ్ ఉంది. కొంత తొందరగా అర్థం చేసుకునేటట్టుగా అలా అనిపిచ్చి అలా ఉంది. సైకాలజీలో కూడా కొంత పద్ధతులు కానీ అవి నియమ పద్ధతి, ఆగమన పద్ధతి, యత్నదోష పద్ధతి, అలాగే ఆహ్, సైంటిస్ట్‌లు ఎవరైతే ఉన్నారో అదే సైకాలజీలో ఉన్న వాళ్ళ ఆహ్, బుక్స్ అవి కొంత మనం చూసుకోగలిగితే బాగా హెల్ప్ అవుతది. అలాగే కొన్ని ఎగ్జాంపుల్స్‌తో మనకి సైకాలజీ అని చెప్తుంటారు కదా! అవి కూడా ఒకసారి ఎగ్జాంపుల్స్ ఒకసారి ఓవర్ వ్యూ చూస్తే కూడా బావుంటది. మ్యాథ్స్ వచ్చేసరికి కొన్ని ఫార్ములాస్ ఆహ్, ట్రయాంగిల్, యాంగిల్ ఫార్ములా అడిగారు. ఈక్విలేటరల్ ట్రయాంగిల్ అడిగారు. రైట్ యాంగిల్ ట్రయాంగిల్ ఆహ్, వీటిలో చిన్న పెద్ద యాంగిల్‌లో నుంచి చిన్న యాంగిల్ తీసేస్తే వాటి మధ్య డిఫరెన్స్ ఏంటి అని అడిగారు. అలా అలాగే పారలెలోగ్రామ్ ఆహ్, దాని గురించి ఆపోజిట్ సైడ్ మన ఈక్వల్‌గా ఉంటాయి కదా! అక్కడ పక్క పక్కన యాంగిల్స్ ఆహ్, వాటి రేషియో రేషియో ఇచ్చి పెద్ద యాంగిల్ ఏది, చిన్న యాంగిల్ ఏది అని అది ఒకటి అడిగారు. ఆహ్, అది కూడా కొంచెం మ్యాథ్స్ ఓవరాల్ లుక్. అలాగే హ్మ్, ఒక ఒక పారలెలోగ్రామ్ తీసుకొని దాన్ని రౌండ్‌గా చుట్టి చుడితే ఒక షీట్‌ని మనకేమొస్తది? ఒక సిలిండర్ లాగా వస్తదా? ఆహ్, దాటి యొక్క ఫార్ములాస్ ఆహ్, కొంచెం అవి చూసుకున్నా కూడా మీకు కొంత బాగా హెల్ప్ అవుతుంది. కొంచెం ఈజీ వే ఆఫ్‌లో పేపర్ వచ్చింది. కొంత శ్రద్ధ పెట్టి కొంచెం జాగ్రత్తగా, అంటే నేనెప్పుడు ఒకటే అనుకుంటాను, ఒళ్ళు దగ్గర పెట్టుకొని జాగ్రత్తగా మైండ్ సోల్ ఒకే చోట పెట్టుకొని జాగ్రత్తగా మనం రాయగలిగితే కొంచెం మంచిగా బావుంటది. ఎందుకంటే చాలా రోజులైంది కాబట్టి మనకి డీఎస్సీ అనేది వచ్చి కొంచెం జాగ్రత్తగా ఉంటే, జాగ్రత్తగా రాయగలిగితే కొంచెం బావుంది పేపరు. తెలుగు వచ్చేసరికి ఆహ్, పద్యం ఇచ్చారు. అక్కడక్కడ ఇచ్చారు. ఫోర్ లైన్స్ పద్యం ఇచ్చారు. ఆహ్, వాటిని రీఅరేంజ్ చేయమన్నారు. అలాగే నానా అర్థాలు ఇచ్చారు. పర్యాయ పదాలు ఒక వర్డ్‌కి పర్యాయ పదాలు, నానార్థాలు అనేవి టూ బిట్స్ వచ్చినాయి. పద్యమైన ఒక బిట్ వచ్చింది. అలాగే తెలుగులో రచించిన ఇప్పుడు లెసన్స్‌లో ఉంటారు కదా! లెసన్స్‌లో పాత్రలు ఉంటాయి కదా! ఒక సెంటెన్స్ ఇచ్చి ఇది ఎవరితో చెప్పారు అని చెప్పి ఆ ఆ టైప్ కూడా ఒక క్వెషన్ వచ్చింది తెలుగులో. హ్మ్. ఇంకా రచయితలు, లెసన్ రాసిన రచయితలు. అలాగే మనకి ఆహ్, హ్మ్.
హ్మ్. ఒక బిరుదు, బిరుదు క్వెషన్ కూడా ఒకటొచ్చింది. కవి యొక్క బిరుదు నాకు అంతగా ఐడియా లేదు ఇంకా చెప్పడానికి బ్రీఫ్‌గా. ఆహ్, ఆయన రచించిన బుక్స్ అనేవి కూడా వచ్చారు. అది కూడా ఒకసారి చూసుకోండి. ఇంగ్లీష్‌లో కూడా అడిగారు సార్. ఇంగ్లీష్‌లో కూడా ఆథర్ పేర్స్ పేర్లు అలా అడిగారు. అది కూడా ఒకసారి చూసుకోండి. ఇయర్స్ అడిగారు. ఎన్‌సీఈఆర్‌టీ మీద అడిగారు. అలాగే ఆహ్, ఇంకోటి టూ థౌసండ్ ఫైవ్ ఉంటది కదా సార్. ఎన్ దాని మీద కూడా క్వెషన్ వాటి పైన ఒక త్రీయో, ఫోరో క్వెషన్స్ వచ్చినాయి సార్ వాటి పైన.
ఎన్సిఎఫ్ ఎన్సిఎఫ్ చదవండి. అవును.
సేమ్ అలాగే ఉంది. ఇయర్స్ కొంచెం అటు ఇటు జంబుల్ చేసి ఇచ్చారు. Years two thousand five, nineteen ninety two అవి ఎన్‌సీఈఆర్‌టీ మీద కూడా ఇచ్చారు. విద్యా ప్రణాళికలు ఏ చట్టం ద్వారా వచ్చినాయి అనేది కూడా అది కూడా ఇచ్చారు సార్. అది ఓవరాల్‌గా చెప్తున్నాను. పర్టిక్యులర్‌గా పెడగాగి అని ఏమేమి చెప్పట్లేదు. ఓవరాల్‌గా నాకొచ్చిన బిట్ వైస్‌గా తెలుగులో ఎలా వచ్చినాయి, మ్యాథ్స్‌లో ఎలా వచ్చినాయి, సోషల్‌లో కూడా ఆహ్, సోషల్‌లో మరీ డీప్ టెన్త్ డీప్‌లోకి వెళ్ళలేదు. టెన్త్ బాగా డీప్‌లో వెళ్ళలేదు. పై పైన అంటే తొందరగా మనం ఈజీగా గుర్తుపట్టే బిట్‌లాగా ఇచ్చారు సోషల్‌లో. సైన్స్‌లో వచ్చేసరికి ఇప్పుడు ఇందాక చెప్పినట్టుగా స్టెతస్కోప్ స ఆహ్, బీపీ చూసే మిషన్ ఏంటి, మె ఆహ్, అలాగే మెనోపాజ్ ఇష్యూస్‌లో వచ్చే అవి బాగా గుర్తున్నాయి. ఎందుకంటే అవి నేను చదివాను కాబట్టి, నేను బాగా ఇష్టపడి బిట్స్ కొన్ని వచ్చేసరికి నాకు అవి బాగా ఓవరాల్‌గా అలా గుర్తున్నాయి నాకు. మెథడాలజీస్ కూడా కొంత మనం ఈ పద్ధతులుంటాయి కదా సార్! అవి కూడా కొంచెం చూసుకోగలిగితే బావుంటది సార్. సారూప్య నియమం. ఆహ్, తెలుగు వచ్చేసరికి ఉత్ప్రేక్ష అలంకారాలు అడిగారు సార్. అలాగే తత్పురుష సమాసంలో ఉత్తర తత్పురుష అ అనేది కూడా ఒక బిట్టొచ్చింది. తెలుగులో వచ్చేసరికి. అలా అంటే తత్పురుష సమాసాలు, అలాగే డూమూలు, ప్రథమ విభక్తి ఉన్నాయి కదా సార్ మనకి. అవి కూడా ఒక్కసారి మళ్ళీ ఒక్కసారి రీకలెక్ట్ చేసుకుంటే అది కూడా బావుంటది సార్.
ఓకే, పద్యం చెప్పారు కదమ్మా. తెలుగు పద్యం అంటే ఏ క్లాస్కి వెళ్ళి లేదా ఏ పద్యం ఏమైనా గుర్తుంటే కొంచెం లైట్ ఒక లైన్ కానీ అట్లా ఏమైనా గుర్తుంటేనే వరీ కాకండి.
సార్ లాస్ట్ మైత్రి అని వస్తది కదా సార్. మైత్రి.
My లా మైత్రి అని వస్తుందా చివరికి? ఓకే,
మైత్రి మ అదొక గుర్తుంది సార్.
చివరికి. ఓకే
మైత్రి అని పద్యం ఇచ్చారు సార్ అది.
ఓకే. అంటే క్లాస్ ఏమైనా గుర్తుందా? గుర్తు లేకున్నా పర్లేదు, ఐడియా ఉంటే జస్ట్ చేసుకోండి, లేకుంటే ఓకే.
ఐడియా ఏం లేదు సార్.
ఓకే.
ఐడియా ఉంది.
ఓకే. ఆ తర్వాత నెక్స్ట్ తీసుకుంటే మీరు జనరల్గా చెప్పారు టెక్స్ట్ బుక్స్ గురించి మాట్లాడారు. మళ్ళొకసారి చెప్పారా ఏంది కాంటెంట్ అంతా టెక్స్ట్ బుక్ బాగా చదువుకున్న వాళ్ళకి వస్తా అన్నట్టు ఏదో అన్నారు, చెప్పండి అది.
సార్ టెక్స్ట్ బుక్ చదివే విధానం అంటే నేను ఆల్రెడీ చదువుకున్నాను కాబట్టి టెక్స్ట్ బుక్స్ చదువుతూ ఉంటాను కాబట్టి, ఆ బిట్స్ కూడా టెక్స్ట్ బుక్ ఓరియెంటెడ్‌గా వచ్చినాయి. అలా కొంత ఆహ్, కొంత లాంగ్ సంస్కృత వర్డ్స్ ఉంటాయి. అవి కొంత పలకడానికి నాకు కొంత ఇబ్బంది కదా! అంటే నేను ఇంగ్లీష్ మీడియం కాబట్టి కొంచెం నాకు కష్టంగా అనిపిస్తది. సో, అలా ఈజీగా వచ్చినాయి. మెథడాలజీస్ కూడా వి ఈజీ వే ఆఫ్ అడిగారు సార్. పెట్టకుండా ఆస్పిరెంట్‌ని ఇబ్బంది పెట్టకుండా ఈజీ ఆఫ్ అనేది అది అడిగారు సార్. చాలా బాగుంది సార్.
ఓకే. ఇంకొకటి మీరు టైం మెయింటెనెన్స్ గురించి మాట్లాడారు. అంటే టైము ఎట్లా మనం ఆహ్, అంటే ఇన్ టైమ్‌లో ఎట్లా పూర్తి చేసుకోవచ్చు? మీరు సలహా కూడా ఇచ్చారు ఇంతకుముందు, మనం అది కట్ అయింది కదా! ఇన్ టైమ్‌లో మనం అన్ని క్వెషన్స్ మీరు చేసారా?
సరే.
ఎట్లా చేయాలి?
సార్ చిన్న చిన్న సెంటెన్స్ ఇచ్చి చిన్న చిన్నగా మనకి తొందరగా చదువుకొని నెక్స్ట్ క్వెషన్‌కి వెళ్ళిపోయేటట్టు క్వెషన్స్ ఉంటాయి కదా సార్.
హ్మ్.
అవి తొందరగా నేను కంప్లీట్ చేసుకొని టైం పెట్టుకునే దగ్గర ఇక్కడ మ్యాథ్స్ దగ్గర కానివ్వండి, మెథడాలజీలో కొంచెం ఎక్కువ కంటెంట్ అడుగు మెథడాలజీ అంటే కొంత కంటెంట్ ఇస్తా ఉంటారు. ఆ కంటెంట్ దగ్గర కొంత నేను టైం వెచ్చించుకోవాలని కొంచెం చిన్న చిన్న బిట్స్ దగ్గర కొంచెం తొందరగా వెళ్ళిపోయి మ్యాథ్స్ దగ్గర పెట్టుకున్నాను. ఇక్కడ పెట్టుకున్నాను. లాస్ట్ ఒక టెన్ బిట్స్ అలా ఉండంగానే కొంత టైం అనిపి అయిపోయింది అనిపించింది. కొంత తొందరగా చూసుకొని మళ్ళీ బ్యాక్‌కెళ్ళి సెక్షన్స్ ఎయిట్ సెక్షన్స్ ఉంటాయి సార్. ఒక్కొక్క సెక్షన్ అయిపోగానే మన bit first sixteen, eight, eight next twenty four, twenty four, twenty four అనేది మన కేటగిరీ లాగా మనకు వస్తాయి సార్. మళ్ళీ మొత్తం అయిపోయిన తర్వాత మళ్ళీ సెక్షన్ వారీగా మనం ఆహ్, కరెక్ట్‌గా చేసామా లేదా? బై మిస్టేక్ ఆహ్, ఒకవేళ కంప్యూటర్ ఉంది కదా సార్. ఇప్పుడు మనకు తెలీదు. మనం సేవ్ చేసాం అనుకుంటాము. కానీ అది సేవ్ అవ్వదు. మళ్ళీ మనం కరెక్ట్‌గా బ్యాక్ వెళ్ళి ఒక్కసారి మళ్ళీ చూసుకునే అవకాశం గూడా ఉంది సార్.
హ్మ్.
మనం ఆహ్, అది మనం సేవ్ చేసామా లేదా? ఆన్సర్ చేసామా లేదా? అది సేవ్ అయిందా లేదా? అనేది మనకిక్కడ పక్కన గ్రీన్ మార్క్, రెడ్ మార్క్‌తో మనకి కనిపిస్తుంది. మళ్ళీ ఒకసారి మనం లాస్ట్‌లో ఒక two seconds, three సె ఆహ్, సారీ ఒక ఫైవ్ సెకండ్స్ ఉన్నా కూడా లాస్ట్ ఒక్కసారి బ్రీఫ్‌గా ఒకసారి చూసుకోవడానికి కూడా మనకి యూజ్ యూజ్ అవుతది సార్.
ఓకే. మామూలుగా ఇక్కడ ఏమడుగుతున్నారు, మీరు ఇదివరకు చెప్పారు. మళ్ళొకసారి వాళ్ళకు దయచేసి కొత్త వాళ్ళు కూడా జాయిన్ అవుతున్నారు కదా! మ్యాథ్స్‌లో కాంటెంట్ బిట్స్ ఏ విధంగా అడిగారు మేడం అంటున్నారు. ఇంతకుముందు చెప్పారు. మళ్ళొకసారి చెప్పండి. చెప్పిందే మళ్ళొకసారి రిపీట్ చేస్తే ఆహ్, ఏమన్నా
లాస్ట్ వచ్చేసరికి సైన్స్ వచ్చింది సార్. లాస్ట్ సెక్షన్‌లో నాకు సైన్స్ బిట్స్ వచ్చినాయి.
హ్మ్.
Science bits, science oriented bits వచ్చినాయి. ఆథర్ ఒకటి అడిగారు. అలాగే సోషల్‌లో కూడా మనకి ఆథర్స్ అడిగారు సార్.
హుహు.
సోషల్‌లో కూడా ఆథర్స్ అడిగారు. హ్మ్. ఇంకా అంతే సార్.
ఓకే. పర్వాలేదు. మ్యాథ్స్ మ్యాథమెటిక్స్‌లో గణితంలో కాంటెంట్ ఎట్లా వచ్చినాయి బిట్స్ అని అడుగుతున్నారు. గణితం మ్యాథమెటిక్స్.
సార్ గణితంలో మనకి పీటీఆర్ బై హండ్రెడ్ ఉంటది కదా సార్. వడ్డీ రేటు. అదొక బిట్ వచ్చింది సార్.
హ్మ్.
ట్రయాంగిల్ మీద ఒక టూ బిట్స్ వచ్చినాయి. ఈక్విలేటరల్ ట్రయాంగిల్ వచ్చింది. రైట్ యాంగులర్ ట్రయాంగిల్ వచ్చింది. అలాగే పారలలోగ్రామ్ అనే అది ఒక బిట్ వచ్చింది సార్. అంటే కొంత మ్యాథ్స్ స్టూడెంట్‌ని కాబట్టి కొంత నాకు అది కొంచెం బాగా అంటే మళ్ళీ క్షుణ్ణంగా మళ్ళీ ఆన్సర్ చేసుకునే ప్రాసెస్‌లో అలాగే డై, డై ఉంటది కదా sir two time probability. Probability మీద కూడా ఒక ప్రాబ్లమ్ వచ్చింది.
అది సార్.
ఓకే. మనకు మ్యాథమెటిక్స్ కానీ లేదా ఈవీఎస్ కానీ తెలుగు కానీ క్లాస్ వన్ టు ఎయిత్ వరకు అడుగుతున్నాడా లేదా థర్డ్ థర్డ్కి వెళ్ళి స్టార్ట్ చేశాడా? మీకు ఏమనిపించింది? క్లాస్ వన్ టూ త్రీ కూడా ముఖ్యమే అనిపించిందా టెక్స్ట్ బుక్స్, లేదా థర్డా? ఎట్లా సబ్జెక్ట్ వారి తెలుగు తీసుకోండి ఎగ్జాంపుల్, తెలుగు తీసుకుంటే క్లాస్ వన్ నుంచి కూడా చూసుకోవడం బెటరా? అట్లా ఏమన్నా అట్లా ఏమైనా?
సార్ మనకి లెసన్ అయిపోయిన తర్వాత మళ్ళీ మనకి కొన్ని ఇస్తారు కదా సార్. సృజనాత్మకతగా పిల్లలు ఆలోచించమని చేసి అంటే ఒక ఒక బిట్ తెలుగు పరంగా ఏమొచ్చింది అంటే ఒక లెసన్ ఊహించి పిల్లవాడు రాస్తే, అంటే తను ఒక పిక్చర్ చూసి దానికి స్టోరీ విధంగా రాస్తే ఏ పద్ధతి అని చెప్పి అడిగారు సార్.
ఉమ్, ఉమ్,
అది తెలుగులో లాస్ట్ అంటే చిన్న క్లాస్ నుంచే ఉంటాయి.
ఉమ్.
ఆ బిట్ ఒకటి వచ్చింది సార్.
సరే అమ్మా, ఇక్కడ ఇంకా ఏమడుగుతున్నారు మిమ్మల్ని? ఇంగ్లీష్ మెథడ్స్ మీద ఏమైనా చెప్తారా అని అడుగుతున్నారు. ఇంగ్లీష్ మెథడాలజీ ఎట్లా అడిగారు ఇంగ్లీష్?
ఇన్ ఇంగ్లీష్ మెథడాలజీలో కొంత ఆహ్, ఉంటాయి కదా సార్ అవి. ఆ! అదే ఇంగ్లీష్ మీనా అదే హ్మ్. పిల్లవాడికి చెప్పే విధానం ఎలా చెప్పాలి? ఏంటి అనేది అదొకటి అడుగుతారు సార్. అలాగే డిక్షనరీలో ఆల్ఫాబెటికల్ ఆర్డర్‌లో ఎలా పెట్టాలి? అది ఖచ్చితంగా పోయినసారి నేను అదే చూసాను. మళ్ళీ ఈసారి కూడా అదే వచ్చింది. సేమ్ అలాగే ఆల్ఫాబెటికల్ ఆర్డర్, డిక్షనరీ ఆర్డర్ ఎలా సరిచేసి పెట్టండి. మెథడాలజీలో కూడా ఇంగ్లీష్‌లో కూడా కొంత గ్రామర్ కూడా చూసుకుంటే ఒకటి రెండు బిట్స్ అనేవి తగులుతాయి సార్. నెగెటివ్ నెగెటివ్ సెంటెన్స్‌లోకి కన్వర్షన్ చేయడము. హ్మ్. మళ్ళీ ఫ్యూచర్ టెన్స్, ఒకవేళ ఫ్యూచర్ టెన్స్ ఆల్రెడీ నేను ఫోర్ ఓ క్లాక్‌కి నేనొచ్చి ఇక్కడ ఉన్నాను. సిన్స్ ఫోర్ ఓ క్లాక్ అంటే సిన్స్ అనేది ఏ పీరియడ్ ఆఫ్ టైమ్‌ని చూపిస్తదని చెప్పి అదొక బిట్ వచ్చింది సార్ ఇంగ్లీష్‌లో.
మ్మ్. ఓకే అమ్మా, వెరీ నైస్. మీరు చెప్పిన అంశాలు చాలా యూస్ఫుల్ అవుతాయి. ఆ, ఏదైనా అమ్మా మన ఆ, మీరు ఏమైనా ఫైనల్ గా ఇప్పుడు రాయబోతున్న మిత్రులకు, ఇప్పుడు రేపు అంటే రేపు ఎల్లుండి అట్లా ఎగ్జామ్స్ ఉన్నాయి కదా నీ డేట్ తర్వాత, ఏ- ఆ, సో వాళ్ళకి ఏం సజెస్ట్ చేస్తారు మీరు?
Thank you.
ఏం సలహా ఇస్తారు? ఎట్లా చదువుకోమంటారు వాళ్ళని?
ఖచ్చితంగా.
ఇప్పుడు ఏం చేయమంటారు?
ఆ!
రివిజన్ చేయమంటారా?
ఖచ్చితంగా.
బిట్స్ ప్రాక్టీస్ చేయమంటారా? ఏం చేస్తే బెటర్?
సార్ ఆహ్, ఇప్పుడు ఆల్రెడీ ఇప్పుడు రివిజన్ జే అంటే ఆల్రెడీ చదువుకొని ఉంటాం కాబట్టి ఇప్పుడే మొత్తం అని తిరిగే అంటే గట్టిగా కూర్చొని చదవమని కాదు. ఓవరాల్ లుక్ ఒక్కసారిగా మనం అంటే మనం చ మనం కోచింగ్ వెళ్ళే ప్రాసెస్‌లో గాని ఇక్కడ బిట్టొస్తది, ఇక్కడ బిట్టొస్తదనేది మనం ఓవరాల్‌గా ఒక అండర్‌లైన్ చేసుకుంటూ ఉంటాం కదా! ఒక్కసారిగా ఓవరాల్‌గా అలా తిప్పుతూ ఒక్కసారి చూసుకోగలిగితే ఆహ్, చాలా యూజ్ అవుతది సార్. ఎందుకంటే ఈ ఇయర్స్, ఇయర్స్‌లు కూడా ఒకటి అడిగారు సార్. బ్రిటిష్ కాలం నాటికి వచ్చిన మొఘల్ ఎంపరర్స్ ఏవైతే ఉన్నారో అది కూడా ఒకసారి చూసుకోవడం. ఓవరాల్ లుక్ చేసి చూసుకోగలిగితే ఆహ్, బావుండు. మరీ ఎక్కువ డీప్‌గా కాకుండా మ్యాథ్స్‌కొచ్చేసరికి ఫార్ములాస్, తెలుగుకొచ్చేసరికి కొన్ని ఆథర్స్, అలాగే దాంట్లో ఉన్న పాత్రలు. అలాగే గ్రామర్ వచ్చేసరికి ఆహ్, ఇది గ్రామరు, తత్పురుష సమాసాలు, ఈ సమాసాలు ఉంటాయి కదా సార్. ఆ తెలుగులో మళ్ళీ ఇంకోటి చెప్పడం మర్చిపోయాను. ఆహ్, ఆమె కన్నులు తమ ఆమె చేతులు తమలంలాగా పోలిక. పోలిక ఉంటది కదా సార్ మనకి.
అవును అవును
నాకంతగా పోలికుంటది సార్. ఆమె కన్నులు తామర పువ్వులాగా కలు ఉన్నాయని అలాంటివి ఉంటాయి కదా సార్. అవి కూడా ఒకసారి చూసుకోవడం. అలాగే పద్యంలో మామూలుగా చ- ఒక పద్యం మొత్తం ఇచ్చేసేసి మనం రగణం, తగణం అయన్నీ మనం ఐడెంటిఫై చేయమంటారు కదా! నాకొచ్చిన బిట్‌లోనేమో మగణం, తగణం, రగణం ఇచ్చారు. వాటి సింబల్స్ ఇచ్చారు. వీటిలో కరెక్ట్ అయిన దాన్ని మీరు ఎంచుకోండి. అవి కూడా కొంచెం చూసుకుంటే తెలుగు, ఇంగ్లీష్ వచ్చేసరికి గ్రామరు, ఒకసారి మళ్ళీ పెడగాగి, ఒకసారి ఇంగ్లీష్‌లో కూడా పెడగాగి అలా చూసుకొని, సైన్స్, సైన్స్ వచ్చేసరికి ఓవరాల్ లుక్ కొంచెం ఓవరాల్ లుక్‌లా సైన్స్ కూడా ఒకసారి మనం అండర్‌లైన్ చేసుకొని మనం చేసుకు మనం ప్రిపేర్ చేసుకున్న నోట్స్ ఉంటది కాబట్టి ఓవరాల్ లుక్ ఒకసారి చేసుకోగలిగితే చాలా బాగా హెల్ప్ అవుతది. ఖచ్చితంగా టయానికి వెళ్ళండి. ఎందుకంటే మళ్ళీ అది కంప్యూటర్ మన పేపర్ మీద రాసే ఎగ్జామ్ కాదు. కంప్యూటర్ కాబట్టి లాగిన్ టైమ్ ఉంటది. లాగిన్ టైమ్ అయిపోయినాక మనం వెళ్ళాము అంటే మనకొచ్చిన ఛాన్స్ అనేది మనం మిస్ అవుతాం. కొంత ముందుగానే ఒక హాఫ్ అన్ అవర్ ముందుగానే మనం వెళ్ళి అక్కడ ఉండగలిగితే కొంత పీస్ ఆఫ్ మైండ్‌తో టెన్షన్ లేకుండా, స్ట్రెస్ లేకుండా మనం చదివినవన్నీ మనకు గుర్తుండేటట్టుగా మనకి చాలా బాగా హెల్ప్ అవుతుంది. Thank you sir.
okay అమ్మా, thank you thank you very much అమ్మా. ఇంకొక రెండు ఇంకొక రెండు క్వశ్చన్స్ ఉన్నాయి, మన వాళ్ళు మళ్ళీ మళ్ళీ అడుగుతున్నారు. కానీ మీరు ఇప్పుడు చెప్పిన సజెషన్ చాలా ఇంపార్టెంట్. డియర్ ఫ్రెండ్స్ విన్నారు కదా, ముందే వెళ్ళాలి ఎగ్జామినేషన్ సెంటర్కు. నేనైతే ఏమంటా అంటే one and half hour before వెళ్ళాలి. One and half hour before వెళ్తే మనకి ఏంటంటే మీరు మేడం గారు చెప్పినట్టు కంప్యూటర్ దగ్గర మనకు half an hour forty five minutes ప్రశాంతత వస్తుంది మనకు. సో మనం ఎంత టెన్షన్ తక్కువ ఉంటే, ఎంత పీస్ఫుల్గా ఉంటే ఎగ్జామ్ అంతా బాగా రాయగలుగుతాం. ఆ మేడం గారు చెప్పినట్టు మామూలుగా కాంటెంట్ ఖచ్చితంగా టెక్స్ట్ బుక్స్ అనేటివి మళ్ళీ ఒకసారి చూసుకోమని చెప్తున్నారు. టెక్స్ట్ బుక్స్ అనేటివి ప్రాణం అని చెప్తున్నారు. అదేవిధంగా మెథడాలజీ దేన్ని కూడా వదిలిపెట్టకమంటున్నారు. కానీ ఈ టైం అనేది తక్కువ ఉన్న టైంని బట్టి ఒక్కసారి ఓవర్ వ్యూ మాత్రం కంపల్సరీ చూసుకోవాలని చెప్తున్నారు. ఆ తర్వాత ఒక రెండు క్వశ్చన్స్ అడుగుతున్నారు. ఇంతకు మీరు చెప్పిందే ఇది మామూలుగా టెక్స్ట్ బుక్స్కి వెళ్ళే వస్తున్నాయా ప్రశ్నలు అనేది ఒకటి. రెండవది నైన్త్ టెన్త్ కూడా చూసుకోవాలనేది రెండవ ప్రశ్న.
నైన్ టెన్త్‌లో మనకి బ్రిటిషర్స్ గురించి ఎక్కువున్నాయి కదా sir. Tenth, ninth oriented Britishers మీద. వాటి మీద ఒకటి రెండు బిట్స్ వస్తాయి. అది కూడా ఒకసారి ఓవరాల్‌గా చూసుకుంటే సరిపోద్ది. కానీ ఆహ్, టెక్స్ట్ బుక్‌లో వాడిన లాంగ్వేజ్ అనేది నేను గమనించాను సార్. సేమ్ అలాగే ఉంది. టెక్స్ట్ బుక్స్‌నే కొంచెం మీరు ప్రిఫర్ చేయగలిగితే అకాడమీ టెక్స్ట్ బుక్స్ ఈజీగా ఉంటది. వేటి జోలికెళ్ళకుండా.
ఓకే అమ్మా, వెరీ నైస్. మీరు చెప్పింది చాలా ఎక్సలెంట్గా చెప్పారు. ఏం లేదు, మన వాళ్ళకి ఏంటంటే ఎట్లా వస్తుంది బిట్స్, ఎట్లా వస్తున్నాయి అంటే ఏమన్నా డిఫికల్ట్ బిట్స్ వస్తున్నాయా, కష్టతరంగా అనిపించినాయి ఏమన్నా, అంటే మ్యాచింగ్ టైపు, సరికాంది ఏది సరికాంది లేది, అలాంటి క్వశ్చన్స్ ఏమన్నా అడిగారా? అంటే కొంచెం ట్విస్ట్ చేసి అడుగుతున్నారా?
ఆ!
Twisted bits.
అడిగారు సార్.
ఇక్కడ సఫియుల్లా గారు మీ దగ్గర మీ దగ్గర కొన్ని బిట్స్ ఉన్నాయంటున్నారు కదా, చెప్పండి, ఏం కాదు. సఫియుల్లా గారు మీరు టైప్ చేసినా పర్వాలేదు, చెప్పినా పర్లేదు, లేదా నాకు పేపర్ మీద రాసి వాట్సాప్ పెట్టినా పర్లేదు, నేను చెప్తాను. సార్ టిఎస్డిఎస్సి ఇస్తారా ఎవరో ఒక క్లారిటీ ఉంటే చెప్పండి. టిఎస్డిఎస్సి గురించి తర్వాత మాట్లాడదాం. ఆ తర్వాత ఇక్కడ ఒక అమ్మ వీరు ప్రభా అని అడుగు అడిగారు అడిగినట్టున్నారు. అది ఎక్కడో వారు ఏదో ప్రశ్న అడిగారు. అమ్మ మీరు ఏం అడిగారు ప్రభా? అమ్మ తెలుగు అకాడమీ బిడ్ బ్యాంక్ లోకి వెళ్ళి ఏమైనా వస్తున్నాయా? వీళ్ళు ఇప్పుడు తెలుగు సంస్కృత అకాడమీ వాళ్ళు బిడ్ బ్యాంక్స్ అనేటివి డెవలప్ చేశారు. అందులోకెళ్ళి ఏమైనా మీరు అసలు ఆ బుక్స్ ఏమైనా గమనించారా? అందులోకెళ్ళి ఏమైనా వస్తున్నట్టు అనిపించిందా? ఓకే, అంటే మన మనము బుక్స్ ఒకవేళ రెఫర్ చేసి ఉంటేనే తెలుస్తుంది. అంటే తెలుగు సంస్కృత అకాడమీ వాళ్ళు number of bit banks develop చేశారు ఎస్జిటి లోపల, అవి మీ దృష్టికి. ఓకే, కొంచెం వాయిస్ కట్ అవుతుంది మీది, వాయిస్ కొంచెం కట్ అవుతుంది, అయినా పర్వాలేదు. దాదాపు మేడం వాయిస్ ఫేస్ స్టక్ అయింది. ఆ ఏదో సఫీయుల్లా గారు చెప్తున్నారు అధోముఖ వడపోత సిద్ధాంతం పైన క్వశ్చన్ వచ్చినట్టు చెప్తున్నారు. చెప్పండి సఫీయుల్లా, దయచేసి మీ అంటే ఎందుకంటే ఎవరైనా ఎగ్జామ్ రాసి వచ్చిన మిత్రులు ఉంటే కూడా దయచేసి మీరు కూడా షేర్ చేసుకోవచ్చు. దయచేసి మీ ఆలోచన పంచుకోండి, మీకు ఏమేమి బిట్స్ వచ్చాయో. రావడం లేదు సార్, వాయిస్ రావడం లేదు. అమ్మ మీరు మళ్ళీ రీజాయిన్ కండి. జ్యోతి.
అమ్మ మీరు ఆ, మళ్ళీ ఒక్కసారి రీజాయిన్ కండి ఒక్కసారి. రైట్, ఇప్పుడు మళ్ళీ కరెక్ట్ వస్తుంది. ఇంతకు స్ట్రక్ అయింది అంతే, ఏం లేదు. ఆ, మాట్లాడండి.
హ్మ్.
వేరే వాళ్ళు చెప్తున్నారు జీవన నైపుణ్యాలు, వ్యవహారిక సత్తా సిద్ధాంతం, ప్రకృతివాదం, భావవాదం మీద క్వశ్చన్స్ వచ్చినట్టు చెప్తున్నారు. అంటే మన వాళ్ళు ఎవరైతే ఎగ్జామ్ రాసొచ్చారో వాళ్ళు కూడా ఆ, తమ అంటే ఐడియాస్ను ఏమేమి వచ్చినాయో మీతో పాటు వాళ్ళు కూడా షేర్ చేసుకుంటున్నారు. ఆ, సఫీయుల్లా మీరు thank you అండి. ఎందుకంటే మీరు ఇట్లా ఎవరైనా కూడా ఎనీబడి ఇంకా ఎవరైనా జైన్ జైన్ కావాలనుకుంటే నా phone number double nine four nine zero three eight six three eight. ఇప్పుడు కాదు ఎప్పుడైనా కూడా ముందు రోజులప్పుడు కూడా దయచేసి మాట్లాడండి. లేదా మీరు పేపర్ మీద రాసి నాకు పెట్టినా కూడా నేను మీ పేరుతోటి ఇట్లా ఈ బిట్స్ వచ్చినాయట లేదా జీకే బిట్స్, ఎందుకంటే ఈ టైంలో ఒక్కొక్కసారి గుర్తుండవు. ఫర్ ఎగ్జాంపుల్ టైంకు గుర్తుకు రావు సహజంగా. మనం ఓవర్వ్యూగా చెప్పగలుగుతామే కానీ ఒక పేపర్ మీద రాసుకుంటే కానీ కరెక్ట్గా చెప్పలేము. అది ఎవరికైనా తెలుసు. ఆ, పాఠశాల ఒక కిలోమీటర్ లోపల అనేది ఒకటి వచ్చిందట. బడి బయట పిల్లల కోసం ఏర్పడిన పథకం ఏంది అనేది కూడా వచ్చిందని చెప్తున్నారు. సో మరొకసారి దయచేసి, ఎందుకంటే ఆ మిత్రులకు విజ్ఞప్తి ఏమని ఇచ్చారంటే జీవన నైపుణ్యాల మీద వచ్చిందని చెప్తున్నారు. అధోముఖ వడపోత సిద్ధాంతం పైన బిట్ వచ్చినట్టు చెప్తున్నారు. వ్యవహారిక సిద్ధాంతవాదం, వ్యవహారిక వాదం, ఆ ప్రాగ్మాటిజం మీద జాన్ డ్యూయి మీకు తెలిసిందే. ప్రాకృతిక వాదం, భావవాదం వాటిపైన కలిపి వచ్చింది అంటున్నారు. బడి బయట పిల్లల కోసం ఏర్పాటు చేసిన పథకం ఏందని వచ్చారని చెప్తున్నారు. పాఠశాల ఒక కిలోమీటర్ లోపట అనేది అన్నారు. ఏందో ఆ నెంబర్ సిస్టమ్ మీదన వారు ఇస్తున్నారు. ఏదైనా ఆ, మరొకసారి కూడా మేడం గారు, ఆ, జ్యోతి గారు మీకు చాలా హృదయపూర్వక ధన్యవాదాలు. ఎందుకంటే మీరు జాయిన్ అయిన
ఇంకో బిట్టొచ్చింది. చేపలు ఎన్ని కిలోమీటర్ దూరంలో సముద్రంలో పట్టాలి అని చెప్పేది అది కూడా ఒక బిట్టొచ్చింది.
వెరీ నైస్, <laughs> చాలా మంచి బిట్ అమ్మా, మంచి బిట్ అది.
ఆ!
అదేవిధంగా ఎన్ఈపి ట్వంటీ ట్వంటీ పైన కూడా బిట్ వచ్చినట్టు చెప్తున్నారు. ఆ తర్వాత మనకేంది అంటే మీరు చాలా అంటే క్రిస్టల్ క్లియర్ ఒక ఐడియా డియర్ ఫ్రెండ్స్ మీరు విన్నారు కదా. ఆ మేడం గారు ఓవరాల్ గా నేను చెప్పిందాన్ని చెప్తున్నాను. దయచేసి టెక్స్ట్ బుక్స్ ఖచ్చితంగా చూసుకోండి. మీ దగ్గర ఇప్పుడున్న ప్రెజెంట్ మెటీరియల్ ఏదున్నా రివిజన్ చేసుకునే ప్రయత్నం చేయమని చెప్తున్నారు. ఎందుకంటే ఒక ఓవర్ వ్యూ అంటే ప్రతి లైన్ బై లైన్ చదవడం కాదు, ఒక ఓవర్ వ్యూ తీసుకుంటే బాగా చేయగలుగుతారు. దేన్ని కూడా వదిలిపెట్టకండి. సైకాలజీ కూడా బాగానే వచ్చిందని చెప్తున్నారు. తర్వాత ఇక్కడ సఫీలా గారు చెప్తున్నారు ఎన్సిటి మీద కూడా, ఎన్సిటి దానిపైన కూడా క్వశ్చన్ వచ్చిందని చెప్తున్నారు. ఆ తర్వాత నా number double nine four nine zero three eight six two eight. మరొకసారి దయచేసి డియర్ ఫ్రెండ్స్ నా ఫోన్ నెంబర్ తీసుకోండి. ఎప్పుడైనా మీకు ఏదైనా డౌట్ ఉన్న అడగవచ్చు. Double nine four nine zero three eight six two eight. తర్వాత సఫీల్లా గారు ఏమని చెప్తున్నారంటే ఫ్రేమ్స్ ఆఫ్ మైండ్, మామూలుగా ఫ్రేమ్స్ ఆఫ్ మైండ్ అనే పుస్తకం పేరు, అదే బుక్ నేమ్ అది, Frames of Mind the theory of multiple intelligence అనేది మనకు మామూలుగా ఎవరు రాస్తారు అంటే థియరీ ఆఫ్ మల్టిపుల్ ఇంటెలిజెన్స్ ఎవరైతే ఉందో, ఆ, దయచేసి వారి ఒక రైటర్ కావచ్చు.
Yes.
ఫ్రేమ్స్ ఆఫ్ మైండ్ అనే దానిపైన వచ్చింది. ఎరిక్సన్ మీద కూడా వచ్చిందని చెప్తున్నారు. ఉమ్, తర్వాత గాల్టన్ బుక్, గాల్టన్ రాసిన పుస్తకం పైన కూడా సురేష్ మిత్రులు సురేష్ వాడు వారు కూడా ఆడపోయారు. ఆ, ధన్యవాదాలండి సఫీల్లా గారు, సురేష్ గారు. అదేవిధంగా Gardner, very good. Multiple theory of multiple intelligence ఎవరంటే గార్డెనర్, అందరూ అదే చెప్తున్నారు. వెరీ నైస్ అండి, చాలా ఎక్సలెంట్ ఉంది.
ఆల్మోస్ట్ అన్ని కూడా నేను కూడా రా రాసిన పేపరే సార్. సా కింద
ఆ, అదే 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 సేమే మీ పేపరే. అంటే దానిలో ఒక్కొక్కసారి అమ్మ మనకి ఎట్లుంటుంది అంటే మాట్లాడేటప్పుడు మీరు ఇప్పుడే వచ్చారు కదా, యాక్చువల్గా వచ్చి పది నిమిషాలు కూడా కాలే ఎగ్జామ్ రాసి వచ్చి, ఆ, ఒక్కొక్కసారి ఏంటంటే కొంచెం రీకలెక్ట్ కావడానికి టైం పడుతుంది. అదేవిధంగా పరిహార పరిహార సిద్ధాంతం మీద ఉపమ ఉపగమ ఉపగమ పరిహార పరిహార అని ఉంటది కదా, కాన్ఫ్లిక్ట్ సంఘర్షణ అంటే రెండు ఇష్టం లేనివి కానీ ఏదో ఒకటి చూజ్ చేసుకోవాలి, దానిపైన వచ్చినట్టు చెప్తున్నారు. Twenty twenty five U S A open winner ఎవరని అడిగినట్టు చెప్తున్నారు. అదేవిధంగా స్పెషల్ బీడీ ఎలా అప్లై చేయాలో చెప్పండి. తర్వాత మీరు ఫోన్ నెంబర్ కాల్ చేయండి, నేను చెప్తాను, ఎందుకంటే ఇప్పుడు ఎగ్జామ్ పేపర్ డిస్కస్ చేస్తున్నాం కదా. Good evening sir, A P C D P O notification ఎప్పుడు? ఆ, అది కూడా మీరు దయచేసి నాకు మళ్ళీ కాల్ చేయండి. పియాజే మీద వచ్చినట్టు చెప్తున్నారు. ఆ, సాంశీకరణం, అసిమిలేషన్ అకామిడేషన్ ఉంది కదా, వెరీ గుడ్. సాంశీకరణ మీద అంటే మామూలుగా చిన్న పిల్లలప్పుడు ఏం చేస్తారంటే కుక్క ఉంటది కాబట్టి పక్కన మామూలుగా ఆ, వేరే జంతువు వచ్చినా కూడా, మేక వచ్చినా కూడా, మేక అట్లా వచ్చినా కూడా రెండింటిని ఒకే రకంగా చెప్తారు కదా, అదే సాంశీకరణం అన్న విషయం మీకు తెలిసిందే. వైగాట్స్కి సిద్ధాంతం చిన్ను
ఫేమస్ ఫేమస్ బిట్ భాష భాష దానిపైన ఫేమస్ బిట్ ఉంది కదా, ప్రాగ్ భాషా దశ, ముద్దు పలుకుల దశ, దాన్ని అమర్చండి అని సార్, అది కూడా ఒక బిట్ వచ్చింది.
అవును అవును. ఓ వెరీ నైస్. వైగాట్స్కి సిద్ధాంతం పైన వచ్చినట్టు చెప్తున్నారు, వైగాట్స్కి థియరీ మీద. ఆ తర్వాత నైన్టీన్త్ ఎగ్జామ్ ఉంది సార్, భయంగా ఉంది నాకు జాబ్ వస్తుందా రాదని. ఇప్పుడేం భయపడకండి, ఆల్రెడీ కష్టపడి చదివారు, ఎగ్జామ్ బాగా రాయండి, కూల్గా ఉండండి. చదివిన వాళ్ళకు ఉద్యోగం రాకపోతే ఇంకెవరికి వస్తుంది?
ఫైట్ ఫ్లైట్ హార్మోన్ అడిగారు సార్.
నేను బా చిన్ను
ఫ్లైట్ ఫ్లైట్ హార్మోన్ ఏది అని అడిగారు.
fight and fight and flight hormone adrenaline, fight and flight hormone adrenaline మీకు తెలిసిందే, జస్ట్ ఇక్కడ వారు మిత్రులు చెప్తున్నారు సఫియుల్లా గారు.
adrenaline.
ఆ తర్వాత చామ్స్కీ, నోమ్ చామ్స్కీ భాష వికాస సిద్ధాంతం పైన బిడ్డ వచ్చినట్టు చెప్తున్నారు. థర్టీన్త్ ఎస్జిటి పేపర్ టఫా ఈజీ సార్ అంటే ఇప్పుడు ఏం చెప్పొస్తుంది? మామూలుగా అందరికి ఒకే రకంగా ఉంటది, నార్మలైజేషన్ ఉంటది, ఏం దిగులు పడకండి. థర్టీన్త్ రాసినా ఎప్పుడు రాసినా nothing to worry. Zoology paper plus to discuss mister.
వచ్చిందని చెప్తున్నారు. ఏదైనా ఈ విధంగా ఈరోజు దయచేసి లైవ్లోకి వచ్చి మీరు ఈ విషయాలను షేర్ చేసుకున్నందుకు ముఖ్యంగా ఇప్పుడు ఎవరైతే బిట్స్ పెడుతున్నారో వాళ్ళందరికీ హృదయపూర్వక సఫీల్లా గారు కావచ్చు, తర్వాత సురేష్ గారు కావచ్చు, తర్వాత ఇంకా మిగతా మిత్రులు ఎవరైతే ఉన్నారో వారందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు. ముఖ్యంగా తీసుకున్నట్టయితే ఈరోజు లైవ్లో వచ్చిన జ్యోతి మేడం గారికి అమ్మ మీకు చాలా చాలా Thanks అమ్మ.
Thank you.
ఎందుకంటే పాపం మీరు respond ఇచ్చారు, వెంటనే రెస్పాన్స్ ఇచ్చారు ఇచ్చారు ఇవ్వడమే కాదు మళ్ళీ మీరే కాల్ చేశారు, సార్ లైవ్లో ఇట్లా మా చెప్తాను సార్ అని చెప్పారు.
Thank
అందుకు మీకు తర్వాత మీ కుటుంబ సభ్యులకు కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ, సో మీకు తప్పనిసరిగా అందరికి కూడా మనస్ఫూర్తిగా కోరుకున్నది జాబ్ రావాలి ఖచ్చితంగా, మీకు కూడా మనస్ఫూర్తిగా జాబ్ రావాలని కోరుకుంటూ మిగతా మిత్రులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు లైవ్లో ఉన్నారో, ఎవరైతే ఎగ్జామ్ ప్రిపేర్ అవుతున్నారో కూల్గా ఉండండి, టెన్షన్ పడకండి. టెన్షన్ అనేది చాలా డేంజర్, అనవసరమైన టెన్షన్ అనేది పెట్టుకోకండి. మీరు చదివారో చదివిందే వస్తుంది, అదొకటే పెట్టుకోండి. చదివినాం చదివిందే వస్తుంది, బాగా చేస్తాం అంతే. ఇప్పుడు మనం మనసుకు మీరే సెల్ఫ్ కౌన్సిలింగ్ ఇచ్చుకోవాలి. <laughs> నేను బాగా చేస్తా అనుకోవాలి, మనం భయపడడం ఎందుకంటే మీరు ఎంత బాగా తింటారో ఇంకా భయం ఎందుకు, ఏం భయపడాల్సిన అవసరం లేదు. మేడం గారు ఇంతకుముందే చెప్పారు, ముందు వెళ్ళండి దయచేసి, ఒక one and half hour one hour one and half hour ముందే వెళ్ళండి, కూల్గా ఉండండి, మంచిగా కొంచెం తిని వెళ్ళండి, మార్నింగ్ అయినా ఈవినింగ్ అయినా మంచిగా కూల్గా ఉండండి, ఏదన్నా టెన్షన్ పడకుండా చేయండి. ఓకే అమ్మా, ఫైనల్గా మీరు ఏమైనా ఒక రెండు మాటలు చెప్పండి ఫైనల్.
All the best. ఎందుకంటే మళ్ళీ చాలా లేట్‌గా వచ్చినా కూడా మనకి పేపర్ కూడా మంచిగా డిజైన్ చేసి మన గవర్నమెంట్ వాళ్ళు ప్రొవైడ్ చేశారు. మీరేం టెన్షన్ పడొద్దు. కొంత బ్రీతింగ్ ఎక్సర్సైజ్ చేసుకుంటే నైట్ కొంత డీప్ డీప్ బ్రీత్ అవి చేసుకుంటే మనం టెన్షన్ ఫ్రీ అవుతాము. అక్కడికెళ్ళినా కూల్‌గా ఎగ్జామ్ రాసేసి బయటకొచ్చేసేయొచ్చు. ఆల్ the best ప్రతి ఒక్కళ్ళకి all the best.
Thank you అమ్మా, thank you very much. లైవ్లో వచ్చిన మిత్రులందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు. దయచేసి ఒకటి మర్చిపోవద్దు, మన ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి, Keshavarao Psychology Pedagogy. ఇందులో మన ఛానల్లో ఫ్రీ ఫ్రీగా మీకు సైకాలజీకి సంబంధించిన వీడియోస్ ఉన్నాయి, అదేవిధంగా పర్స్పెక్టివ్స్ ఇన్ ఎడ్యుకేషన్ సంబంధించిన వీడియోస్ ఉన్నాయి, పెడగాజీకి సంబంధించిన వీడియోస్ కూడా ఉన్నాయి. దయచేసి మీకు ఏవి అవసరమైనా దయచేసి కాల్ చేయండి. మరొకసారి నా phone number double nine four nine zero three eight six eight. Thank you అమ్మా, thank you very much
Thank you sir. నమస్తే సార్.
అమ్మ. నమస్తే అమ్మ, నమస్తే.